మనం తినుచున్న ఆహార పదార్థాలను బట్టి, మన జీవన విధానాన్ని బట్టి సమాజంలో రోజురోజుకి కిడ్నీలో రాళ్లు పెరిగిపోయి అనేక మంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు, మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి సందర్భంలో కిడ్నీలో రాళ్లను కేవలం 3 జామకాయలతో నయం చేస్తానంటూ ఓ పెద్ద ఆయన అంటున్నాడు. అది ఎక్కడా అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం మారుమూల గ్రామమైన ఉల్వనూరు దగ్గరలో ఉన్న లక్ష్మీదేవిపల్లి గ్రామంలో ఉన్న ఒక పెద్దాయన కిడ్నీలో రాళ్లకు వైద్యం చేస్తాను అంటున్నాడు. కిడ్నీలో ఎంత పెద్ద రాళ్లు ఉన్నా 2 mm నుండి 20 mm వరకు ఉన్న రాళ్లను కేవలం 3 జామకాయలతో నయం చేస్తాను అంటున్నాడు. ఇస్మాయిల్ మీడియాతో మాట్లాడుతూ కేవలం 3 జామకాయలు ఉపయోగించి 700 రూపాయల ఖర్చుతో కొన్ని రోజుల్లోనే కిడ్నీలో రాళ్లు నయం చేస్తానని చెప్పాడు. అంతేకాక కూలీనాలి చేసుకునే నిరుపేదలకు ఉచితంగా పక్షవాతానికి మందులు కూడా ఇస్తానని చెప్పాడు. అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పాడు. అవసరమైన వారు 8790700583 నెంబర్కి సంప్రదించాలన్నాడు. అనంతరం అనేక గ్రామాల నుంచి వచ్చిన కిడ్నీ బాధితులు మాట్లాడుతూ కిడ్నీలో రాళ్లతో అనేక హాస్పిటల్లో తిరిగి తిరిగి వేసారి వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నప్పటికీ కిడ్నీలో రాళ్లు తగ్గలేదని చెప్పారు. ఇప్పుడు ఉల్వనూరు లక్ష్మీదేవిపల్లి గ్రామంలో ఉన్న ఇస్మాయిల్ వద్దకు వచ్చి ఆయన చెప్పిన మందులు వాడి కిడ్నీ రాళ్లను తగ్గించుకున్నామని చెప్పారు.
అశ్వాపురం మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ నుండి ఉలవనూరు గ్రామం అయినటువంటి ఇక్కడికి ఇస్మాయిల్ డాక్టర్ గారి దగ్గరికి రావటం జరిగింది. ఇస్మాయిల్ డాక్టర్ గారి దగ్గరికి ఎందుకు రావటం జరిగిందంటే కిడ్నీ స్టోన్స్, కిడ్నీకి సంబంధించిన రాళ్ళకి సంబంధించినటువంటి నొప్పి, దాని గురించి రావటం జరిగింది. మా బంధుమిత్రుని ఇక్కడ తీసుకోవడం రావటం జరిగింది. కిడ్నీ స్టోన్ ఎంత పరిమాణం అంటే 20 mm, 15 mm, 12 mm, భారీ నుండి అతి భారీ రాయి ఇక్కడ తగ్గించడం జరుగుతుంది. అది కూడా మూడు జాంకాయలలో మూడు జాంకాయలు, అలాగే 700 రూపాయల ఫీజు, అతి తక్కువ ధరలో ఇస్మాయిల్ డాక్టర్ గారి యొక్క చేతి వాటం చూపించుకుంటూ పేద ప్రజలైనటువంటి గిరిజనులకు అలాగే అందరికీ ఈ మందు ఇవ్వటం జరుగుతుంది. ఇస్మాయిల్ డాక్టర్ గారికి అలాగే వారి కుటుంబ సభ్యులకు కూడా ఇలా మందిచ్చుకుంటూ వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఆళ్ళపల్లి మండలం, మాది రాయలంక గ్రామం. కిడ్నీ రాళ్ళ కోసం ఎప్పటి నుండో బాధపడతాను. ఎన్నో హాస్పిటల్ తిరిగినాం, తగ్గలేదు. మా ఊరు వాళ్ళు పులానూరులో డాక్టర్ గారు ఉన్నారని చెప్పారు. వాళ్ళు వచ్చారు, తగ్గింది. మేము వచ్చి మందు తీసుకోవడం జరిగింది. ఇంకెవరైనా ఉంటే, స్టోన్స్తో బాధపడేవారు ఉంటే వచ్చి మందు తీసుకోగలరని.
చాలామంది బాధపడటం వల్ల మేము రాయలంక గ్రామం నుండి వచ్చినాము. వాళ్ళందరూ మాకు చెప్పారు, జామకాయలల్లో మందు పెట్టడం వల్ల తగ్గిపోవడం జరిగింది. అందుకే మేము వచ్చాము.
మాది అశ్వాపురం గ్రామం అండి. ఉలనూరు బంజరు వచ్చిన ఇస్మాయిల్ గారి దగ్గరికి కిడ్నీ స్టోన్కి మందు ఇస్తుంటే దోమకాయలు దానివల్ల చెప్పారు, వచ్చాము. చాలా మంది తగ్గింది. ఆ విశ్వాసం మీద మేము వచ్చాము.
భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, పాల్వంచ మండల్, ఉలవనూరు పక్కన వచ్చేసి లక్ష్మీదేవిపల్లి. నేను కిడ్నీ రాళ్లకు 2-3 mm నుంచి మొదలు పెట్టుకొని 20 mm వరకు కూడా మెడిసిన్లు ఇవ్వడం జరుగుతుంది. 700 రూపాయలు మాత్రమే తీసుకుంటాను. అది కాకుండా చాలా వరకు బీదోళ్ళు, కూలీ నాలి చేసేవాళ్ళు, మేస్త్రి పనులు చేసేవాళ్ళు, ఎవరన్నా డబ్బులు లేని వారైతే వాళ్లకు పక్షవాతం కూడా మందులు ఫ్రీగా ఇవ్వబడటం జరుగుతుంది. దాంతో పాటు అర్షమలలు ఆపరేషన్ లేకుండా ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు ఎవరైనా కావాలంటే మీరు ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోగలరని కోరుతున్నాను.